హాయ్ అండి. వరలక్ష్మీ వ్రతం వచ్చేసింది కదా! మరి గోల్డ్ షాపింగ్ స్టార్ట్ చేసేసారా లేదా? నాదైతే గోల్డ్ షాపింగ్ అయిపోయింది. వామ్మో! గోల్డ్ షాపింగ్ అంటున్నావు ఏం కొనేసావు అనుకుంటున్నారా? ఏం కాదండి. వరలక్ష్మి వ్రతానికి మనందరికీ తెలుసు కదా! మనం లక్ష్మీదేవి రూపు కొనుక్కుంటాం కదా! అది కొనుక్కుందామని మా ఇంటికి దగ్గరలో ఉన్న CMR shopping మాల్‌కి అయితే వెళ్ళాను. అక్కడ తీసిన వీడియో అనమాట. ఇక్కడ స్టోర్ అయితే చిన్నదే గానీ కలెక్షన్ మాత్రం బాగుంది.
ఇక్కడ లక్ష్మీదేవి రూపులు అయితే గ్రాము హాఫ్ గ్రామ్ నుంచి ఉన్నాయండి. గ్రామ్ అయితే మనకి 10,000 పడుతుంది. అలాగే హాఫ్ గ్రామ్ అయితే 5,000 అని చెప్పారనమాట. ఒక 4 ఇయర్స్ నుంచి నేనైతే 1 గ్రామ్ రూప్ అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఎక్స్చేంజ్ చేసినప్పుడు కానివ్వండి, లేకపోతే మనం ఇంకేదన్నా పెద్ద వస్తువు చేసుకున్నప్పుడు మనకి గ్రాము అనేది మంచిగా దాంట్లో వేయడానికి యూజ్ అవుతుందన్నమాట. ఇంకా ఇదే నేను తీసుకున్న 1 గ్రామ్ రూపు. ఇంకా నాకైతే గోల్డ్ ప్రైస్ వచ్చేసి ఇక్కడ 9160 ఉన్నప్పుడు తీసుకున్నానండి. శ్రావణ మాసం ఫస్ట్ వీక్లో తీసుకున్నాను. నాకు వ్యాటే 500 పడింది. అలాగే GST CGST కలిపి 300 అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.